ఎంతటి కష్టాల నుంచైనా బయటపడేసే వ్రతం అనంత పద్మనాభ స్వామి వ్రతం. అందరం కూడా తమ తమ కోరికలను తీర్చుకోవడానికి స్వామివారికి అతి సులువుగా పూజ చేసి తమ కోరికలను తీర్చుకునే ముఖ్యమైన రోజే ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసే రోజు. నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతం ఏ రోజున వచ్చింది, ఎప్పుడు చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఈ పూజా విధానం ఏ విధంగా ఉండబోతుంది, ఈ పూజలో ముఖ్యంగా తోరానికి అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. ఆ తోరాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎన్ని సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరించాలి, మరి ఈ వ్రతం చేసుకోవడానికి ఆనవాయితీ ఉండాలా, ఇటువంటి ఎన్నో విషయాలను పూర్తిగా ఈ వీడియోలో వివరిస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. మీరు ఇక్కడ చూస్తుంది స్క్రీన్ మీద అనంత పద్మనాభ స్వామి వారు ఈ విధంగా శేషపాన్పుపై ఆయన పవళించి ఉంటారు. అయితే ఒకవేళ మీ దగ్గర అటువంటి చిత్రపటం ఉంటే పూజలో పెట్టుకోండి, లేదంటే కనుక లక్ష్మీనారాయణని అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఉన్న చిత్రపటం కానీ విగ్రహాలు కానీ పెట్టుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ పూజలో ఏడు తలలుగా కానీ లేదా పద్నాలుగు తలగా కానీ ఆదిశేషుని తయారు చేసుకుంటారు. అది కూడా దర్భతో తయారు చేస్తూ ఉంటారు. ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని ఆచరించే వాళ్ళందరూ దర్భం తెచ్చుకొని ఈ విధంగా కొంతమంది పద్నాలుగు తలలున్న ఆదిశేషుగా, కొంతమంది ఏడు తలలున్న ఆదిశేషుగా కూడా తయారు చేస్తూ ఉంటారు. అయితే అందరికీ దర్భతో ఆ విధంగా తయారు చేయడం రాని వాళ్ళు ఈ విధంగా ఒక ప్లేట్ని అయితే తీసుకొని గంధం బొట్లతో అలంకరించి ఏడు తలలున్న పాములుగా అలంకరించుకుంటాం. అంటే ఆదిశేషువులాగా మనం ఇక్కడ గీసుకుంటాం అనమాట. గంధంతో గీసుకొని అలా ఏడు తలలుగా గీసుకొని బొట్లు పెట్టి మనం స్వామివారికి అలంకరణగా ఈ ఏడు శేషులుగా ఉన్న ఆదిశేషుని మనం ఆయనకి సమర్పిస్తామన్నమాట. ఈ విధంగా గంధంతో డ్రా చేసుకొని కుంకుమ బొట్లతో అలంకరించి స్వామివారిని పెట్టుకోండి. ఇలా నేను చూపించినట్టుగా చిన్న విగ్రహం ఏదన్నా ఉంటే పెట్టుకోండి. ఒకవేళ అలా లేదు, మామూలుగా లక్ష్మీనారాయణలు ఉన్నారు అంటే కనుక వెనక పెట్టుకొని ఈ ఆదిశేషువుగా తయారు చేసుకున్న ప్లేటును కూడా మీరు పూజలో పెట్టి పూజించవచ్చు. మధ్యలో మీ దగ్గర ఏదైనా వెండి కాయిన్ కానీ రాగి కాయిన్ కానీ పెడితే ఇంకా చాలా మంచిది. మరి స్వామివారిగా భావించి కూడా మీరు అక్కడ తులసి దళాలతోనూ అలాగే పుష్పాలతో పూజ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ప్లేట్ని అయితే నేను సిద్ధం చేసుకున్నానండి. ఇది చాలా ముఖ్యం అన్నమాట. మీరు ఇది చేసుకోగలిగితే అనంత పద్మనాభ స్వామి వ్రతంలో చేసుకోండి. అయితే ఒకవేళ వ్రతంలాగా చెయ్యట్లేదండి, మేము మామూలుగా పూజ చేసుకుంటాం స్వామివారికి అనుకుంటే మీరు మామూలుగా స్వామివారి చిత్రపటం పెట్టుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను ఆదిశేషుపై పవళించి ఉన్న లక్ష్మీనారాయణ విగ్రహం చిన్నది కూడా ఉంది కాబట్టి నా దగ్గర అక్కడ నేను స్వామివారిని అయితే పెట్టుకున్నాను. అసలు మనకి కష్టాలు మనకే ఎందుకు వస్తున్నాయి, మనకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఏ పని మొదలుపెట్టినా ఎందుకు వెనక్కి వెళ్తున్నాం, ఏది ముందుకు సాగట్లేదు అనుకుంటారు చాలామంది. కష్టాలంటే తమకే ఉన్నాయేమో అనుకుంటూ ఉంటారు. అటువంటి ఎంత ఘోరమైన కష్టాల నుంచి కూడా స్వామివారికి నమస్కరించుకొని అవి తొలగిపోవాలని పూజ చేస్తే అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని ఆచరించాలట. ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో ఎటువంటి కష్టాల నుంచైనా అతి సులువుగా బయటపడగలుగుతారు. అందుకని ముఖ్యంగా మనం ఆచరించే వ్రతాల్లో అనంత పద్మనాభ స్వామి వ్రతం ఒకటి. అయితే మరి ఇది ఎప్పుడు చేస్తారు అంటే భాద్రపద మాసంలో వచ్చే చతుర్దశి తిథి రోజు ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని ఆచరిస్తారు.
మరి ఇది ఎప్పుడు వచ్చింది అని అంటే,
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చతుర్దశి తిథి చూసుకుంటే శుక్రవారం అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఏడు, అంటే ఇక తెల్లవారితే శనివారం అనగా ఐదవ తారీఖు చతుర్దశి తిథి ప్రారంభమై ఆరవ తారీఖు శనివారం అర్ధరాత్రి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంది. సూర్యోదయానికి తిథి చూసుకొని మనం పండగలు జరుపుకుంటూ ఉంటాం కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సెప్టెంబర్ ఆరవ తారీఖు ఎంతో విశేషంగా స్వామివారికి ప్రత్యేకమైన రోజుగా చెప్పబడే శనివారం నాడే సెప్టెంబర్ ఆరున మనము అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది.
అందరం కూడా ఉదయాన్నే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని స్వామివారి పూజకు కావాల్సిన ఏర్పాటైతే చేసుకుని ఈ విధంగా స్వామివారిని ఏర్పాటు చేసుకుని పూజ అనేది ప్రారంభించాలి. మొదటిగా దీపారాధన చేసి గణపతిని కూడా ఆరాధించిన తర్వాత ఈ పూజలో ముఖ్యంగా మనము యమునా నదిని కూడా పూజించవలసి ఉంటుంది. అందరం కూడా ఆ నది దగ్గరికి వెళ్ళలేం కాబట్టి ఇంట్లోనే ఈ విధంగా ఒక రాగి చెంబులో నీటిని నింపుకొని ఆ రాగి చెంబును కూడా అలంకరించి దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, ఒక పువ్వుని కూడా ఆ యమునా నది అమ్మవారికి సమర్పిస్తున్నట్టుగా భావించి ఈ నీటిని కూడా మనం పూజలో మొదటి నుంచి పెట్టుకొని పూజను ప్రారంభించవలసి ఉంటుంది. ఈ పూజ చేసేటప్పుడు కూడా స్వామివారితో పాటు యమునాదేవి అష్టోత్తరం, యమునాష్టకం ఉంటుంది. అది చదువుకుంటూ ఈ జలాన్ని కూడా పూజించాలి. ఈ విధంగా యమునా నది దగ్గర ఉన్న వాళ్ళైతే గనక ఆ నది దగ్గరే వెళ్ళి ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని కూడా ఆచరించే వాళ్ళు ఉంటారు. అందరం వెళ్ళలేం కాబట్టి మనమే ఒక కలశంలో యమునా నదిని ఆవాహనం చేసి ఈ విధంగా పూజ చేసుకుంటామన్నమాట. అయితే ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతంలో ముఖ్యమైనది తోరం. తోరానికి చాలా మంచి విశిష్టత ఉంటుంది. ఈ తోరాన్ని ఈ విధంగా ఇక్కడ రెడ్ కలర్లో కనబడుతుంది చూసారా, అవన్నీ కూడా అనంత పద్మనాభ స్వామి తోరాలు. మనం పూజా స్టోర్లోకి వెళ్తున్నప్పుడు ఈ వ్రతం చేసుకుంటున్నాము అని అంటే మనకి ఇటువంటి తోరాలను ఇస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఇంట్లో ఎంతమంది చేసుకుంటే అంతమంది ఈ తోరాలను కట్టుకుంటూ ఉంటారు. ఒకవేళ మీకు ఇలాంటి తోరాలు కనుక దొరకపోతే ఒక తెల్లటి దారపుండని పద్నాలుగు పోగులు వేసి వాటికి చక్కగా ఎర్రటి కుంకుమనైతే ఆ దారానికి రాయండి. మనం వరలక్ష్మి వ్రతాల్లో ఏదైనా తోరం చేసుకుంటున్నప్పుడు పసుపు అనేది రాస్తాం కదా, కానీ ఈ వ్రతంలో కుంకుమ అనేది రాసి ఆ తోరానికి పద్నాలుగు పోగులు వేసి దారాన్ని తయారు చేసుకుంటాం. అలాగే కొంతమంది ఆ దారాన్ని అలానే డైరెక్ట్ కట్టుకుంటారు, లేదా రెండు పూలను కడతారు తోరంలాగా, లేదా పద్నాలుగు ముళ్ళు కూడా వేస్తూ ఉంటారు. ఇది వాళ్ళ ఇంటి పద్ధతిని బట్టి ఉంటుంది. ఎలా చేసుకున్నా కూడా ఏం పర్లేదు. లేదా మీరు ఈ విధంగా రెడీమేడ్ తోరాలు తెచ్చుకున్నా కూడా పూజలో పెట్టుకుని ఈ తోరాన్ని అయితే పూజ అయిన తర్వాత కట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మొదటి నుంచి కూడా తోరాన్ని పూజలో పెట్టుకోండి. లేదంటే కనుక తెల్లటి దారానికి ఎరుపు రంగు కుంకుమ అనేది రాసి ఆ కుంకుమతో తయారు చేసుకున్న దారాన్ని కూడా మీరు పూజలో పెట్టుకొని పూజ అనేది చేసుకోవాలి. ఈ విధంగా స్వామివారిని పెట్టుకున్నాక స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలను సమర్పిస్తారు. ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని ఆనవాయితీ ఉన్నవాళ్లే చేసుకోవాలని సందేహం రావచ్చు. అలా ఏం లేదండి. కష్టాలు సమస్యలు అనేవి ప్రతి కుటుంబంలో ఉంటూ ఉంటాయి. ఏదో ఒక చిన్న సమస్య నుంచి పెద్ద సమస్యతో బాధపడుతూ ఉంటారు. అవి ఆర్థికంగా అవ్వచ్చు, ఆరోగ్యపరంగా అవ్వచ్చు, విద్యాపరంగా అవ్వచ్చు, ఏ ఏ రకంగా అయినా ఇబ్బంది పడుతూనే ఉంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉంటూ ఉంటాయి.
అటువంటివి ఏవైనా సరే కష్టాల నుంచి బయటపడటానికి, పెద్ద పెద్ద సమస్యల నుంచి కూడా బయటపడటానికి ఈ వ్రతాన్ని ఆచరించడం జరుగుతుంది. స్వామివారికి సంకల్పం చెప్పుకొని ఒకవేళ ఆ సమస్యలు కనుక తొందరగా తీరిపోతే పద్నాలుగేళ్ల పాటు ఈ వ్రతాన్ని ఆచరించడం అనేది మొక్కుకుంటారు కూడా కొంతమంది. ఒకవేళ మేము వ్రతాన్ని అన్నేళ్లు పాటు ఆచరించలేము అనుకున్న వాళ్ళు మీరు ఏ సంవత్సరం కుదిరితే ఆ సంవత్సరం స్వామివారికి మామూలుగా పూజ అనేది కూడా చేసుకుంటూ ఉండొచ్చు. అయితే వ్రతం పరంగా మనం చేసేవాళ్ళు పద్నాలుగు దీపాలు అనేవి స్వామివారికి ఈ పూజలు ఎక్కువగా పద్నాలుగు అనేది ఎక్కువగా సంఖ్య వాడుతూ ఉంటాం కాబట్టి పద్నాలుగు రకాల నైవేద్యాలు స్వామివారికి సమర్పించడం, పద్నాలుగు రా దీపాలతో స్వామివారికి దీపారాధన చేయడం కూడా చేస్తూ ఉంటారు. పద్నాలుగు పిండి దీపాలు కానీ లేదా ఇంట్లో ఉన్న కుందులన్నీ కలిపి పద్నాలుగు వాటిల్లో కానీ స్వామివారికి దీపారాధన అనేది చేస్తూ ఉంటారు. మామూలుగా పూజ చేసుకుంటామనుకున్న వాళ్ళు మామూలుగా రెండు దీపాలతో అయినా దీపారాధన చేసుకుని స్వామివారి అష్టోత్తరం అవి చదువుకొని మీ కోరిక, మీ సంకల్పం, మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ స్వామివారి ముందుంచి పూజ చేసుకోవచ్చు. అయితే భర్త భార్య ఇద్దరు కలిపి కూర్చుంటే చాలా మంచిది పూజలో. ఒకవేళ అలా ఎవరికైనా కుదరదు అని అనుకుంటే ఒక్కళ్ళైనా కూర్చొని చేయొచ్చు. ఆడవారు చేసుకుంటే కనుక మగవారి టవల్ కానీ ఏదైనా నాప్కిన్ లాంటిది ఉంటే భుజం మీద వేసుకొని పూజలో కూర్చొని పూజ చేసుకోవచ్చు. కుదిరిన వాళ్ళు దంపతులు ఇద్దరు కూర్చోవచ్చు. లేదా భార్యకి పక్కన కూర్చోవడం కుదరకపోతే భర్త కూర్చొని కూడా పూజ చేసుకొని ఇంట్లో కుటుంబ సభ్యుల పేర్లు, పిల్లల పేర్లు, పెద్దల పేర్లు అన్నీ చెప్పుకొని గోత్రనామాలతో పాటు స్వామివారికి ఈ విధంగా పూజ చేసుకొని స్వామివారి అష్టోత్తరం, అలాగే అనంత పద్మనాభ స్వామి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం కూడా చదువుకుంటూ ఈ పూజను చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే యమునాదేవి అష్టోత్తరం ఉంటుంది, యమున అష్టకం ఉంటుంది. ఇవి చదువుకుంటూ ఆ జలం దగ్గర స్వామివారి దగ్గర పూజ అనేది చేసుకోవాలి. అయితే మొత్తంగా పద్నాలుగు సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళందరూ కూడా తమ కష్టాలు తీరిపోయి చాలా సుఖాన్ని పొందుతారు. కాబట్టి ఒకసారి మొదలుపెట్టిన వాళ్ళు వాళ్ళే తమంతట తాము పద్నాలుగేళ్ళు చేసుకుంటారు. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో పద్నాలుగేళ్ళు కూడా చేసుకుంటారు, మొక్కుకుంటూ ఉంటారు. అంత విశిష్టత కలిగిన వ్రతమే ఈ పద్మనాభ స్వామి వ్రతం. ఒకవేళ మేము ఒకసారి మొదలు పెడితే మళ్ళీ మళ్ళీ చేయాల్సిందేనా అని మీకు అనుమానం ఉండొచ్చు. వ్రతం పరంగా ఆచరిస్తున్న వాళ్ళు ప్రతి సంవత్సరం తప్పనిసరిగా చేసుకుంటారు. ఒకవేళ మేము పూజ మాత్రమే చేసుకుంటాము అని అనుకుంటే కనుక, అంటే స్వామివారికి దీపారాధన చేయటం, మన సంకల్పం చెప్పుకోవటం, అష్టోత్తరం చదువుకోవటం, ఉపవాసం ఏమీ లేకపోయినా పర్లేదు, అలా సింపుల్గా చేసుకుంటామని అనుకుంటే అప్పుడు మీరు ఏ సంవత్సరం కుదిరితే ఆ సంవత్సరం స్వామివారికి ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. మీరు ఏవైతే నైవేద్యం పెట్టగలరో అవి వండి స్వామివారికి నివేదన చేయవచ్చు. అయితే ఉపవాసం ఉండాలా అంటే వ్రతం పూర్తిగా ఆచరిస్తున్న వాళ్ళైతే గనక ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి ఉదయం పూజ చేసుకుని సాయంత్రం మరొకసారి దీపారాధన చేసి సాయంత్రం భోజనం, రాత్రికి భోజనం చేస్తారు. ఒకవేళ భోజనం అనేది ముట్టుకోము అనుకుంటే ఉదయం అంతా ఉపవాసం ఉండి రాత్రికి ఏదైనా ఫలహారం తింటారు. లేదా ఆరోగ్యం బాగాలేదు, మేము పూర్తిగా ఉపవాసం ఉండలేము అనుకున్న వాళ్ళు పూజ చేసుకునేంత వరకు ఉదయం ఏం తినకుండా పాలు, కాఫీ ఇటువంటివి తీసుకుంటూ పూజ అయిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి అన్నం అనేది ముట్టుకోకుండా ఏదైనా టిఫిన్ లాంటిది తింటూ ఉంటారనమాట. ఇది వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని బట్టి, వాళ్ళ వెసులుబాటుని బట్టి ఉంటూ ఉంటుంది.
ఈ పూజ అయిన తర్వాత తోరాన్ని తప్పనిసరిగా ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఎంతమంది ఉన్నారో అంతమంది తోరాన్ని కట్టుకుంటూ ఉంటారు. అయితే ఆ తోరాన్ని ఎప్పుడు తీయాలి అని అంటే పూజ చేసిన రోజు పీఠాన్ని సహజంగా కదిలించరు కాబట్టి మరుసటి రోజు స్వామివారికి ఉదయం మరో మరొకసారి దీపారాధన చేసి స్వామివారిని కదిలించి తీసేసుకోవచ్చు. అయితే ఈ తోరాన్ని కూడా ఆ రోజంతా కూడా వ్రతం ఆచరించిన రోజంతా కూడా ఉంచుకొని మరుసటి రోజు తీసి, ఇది సాధ్యమైనంత వరకు అన్ని తోరాల్లో కూడా ఎక్కడ చెట్టు దగ్గర పడేరు, కొంతమంది చెట్టు దగ్గర వేసేస్తూ ఉంటారు. కానీ సాధ్యమైనంత వరకు మీరు ఈ ఎన్ని సంవత్సరాలైతే ఈ తోరాన్ని చేస్తారో అన్ని సంవత్సరాలు కూడా ఈ తోరాన్ని భద్రపరుచుకుంటారు. అవి రెడీమేడ్గా తెచ్చుకున్న తోరాలు అవ్వచ్చు, లేదా ఇంట్లో దారంతో తయారు చేసుకున్న తోరాలైనా సరే అవి అలానే భద్రపరుచుకుని పద్నాలుగేళ్ళు కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మీరు ఎక్కడైనా హోమం జరుగుతుంటే ఆ హోమంలో ఈ తోరాలు వేస్తే మంచిదని అంటారు, లేదా ఏదైనా సముద్రంలో, నదుల్లో, పుణ్య నదుల్లో కలిపితే మంచిదని అంటారు. అయితే పద్నాలుగేళ్ల పాటు చేయము, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కుదిరిన వాళ్ళని చేసుకుంటాము అనుకున్న వాళ్ళు ఆ తోరాన్ని మరుసటి రోజు తీసేసిన తర్వాత కుదిరితే అప్పుడు కూడా ఏదైనా నదుల్లో కలపండి, పవిత్రమైన నదుల్లో, లేదంటే కనుక ఇక్కడ పచ్చని చెట్టు దగ్గర కూడా వేయవచ్చు.
మరి యమునా నదిగా ఒక జలాన్ని అయితే మనం పూజలో పెట్టుకున్నాం కదండి చెంబులో, ఆ జలాన్ని ఇంట్లో అందరూ కూడా తీర్థం కింద కొంచెం కొంచెం తీసుకుంటే ఆరోగ్యం కలుగుతుందట. అలాగే ఇంట్లో అందరి మీద చల్లుకోవటం, ఇంటి చుట్టూ కూడా ఇంట్లో కూడా అంతా చల్లటం అనేటిని చేసిన తర్వాత మిగతా జలాన్ని ఏదైనా పచ్చని చెట్టు మొదట్లయితే పోసేయండి. ఆరో తారీఖు ఈ పూజను చేసుకున్న వారు ఏడవ తారీఖు ఉదయం ఎట్టి పరిస్థితుల్లో స్వామివారి పూజాపీఠాన్ని కదపాలండి. ఆదివారం కూడా ఉదయం ఏదైనా కుదరదనుకుంటే శనివారం సాయంత్రమైనా పూజాపీఠాన్ని కదపవచ్చు. ఎందుకంటే ఏడవ తారీఖు మనకి భాద్రపద శుద్ధ పౌర్ణమి, ఆ రోజు రాత్రి నుంచి మనకి చంద్రగ్రహణం ఉంది. మధ్యాహ్నం లోపలే పూజాపీఠాన్ని కదిపేయాలి. సూతకాలం పన్నెండు గంటల ముందు నుంచి ప్రారంభమైపోతుంది కాబట్టి మనకి ఏడో తారీఖు ఉదయం పది పదిన్నర లోపలే స్వామివారి పూజాపీఠాన్ని కదిపేసి అన్నీ శుద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. అందుకని చెప్పి చంద్రగ్రహణం కాబట్టి ఆ రోజు ఆరో తారీఖు సాయంత్రమైనా పూజాపీఠాన్ని కదిపేసి తీసేసుకోవచ్చు. మరి చంద్రగ్రహణం నియమాలు ఏంటి, ప్రెగ్నెంట్ లేడీస్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి ఏడో తారీఖు మామూలుగా మనందరం కూడా ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ ఒక వీడియో అయితే షేర్ చేశానండి. ఇన్ఫర్మేషన్ కావాలంటే చెక్ చేయండి నా ఛానల్లో. ఇదండి పద్మనాభ స్వామి వ్రతం గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.